మిత్రులకు శుభోదయం. JSB With You ఛానల్లోకి స్వాగతం. నేను మీ శ్రేయభిలాషి జేఎస్ బావజాన్. దాదాపు ఐదు రోజుల క్రితం పులిచెర్ల మండలంలోకి ప్రవేశించిన ఒంటరి ఏనుగు కోటపల్లి పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ పంట పొలాలపై దాడులు చేస్తున్నామని మనకు తెలిసిందే. అది గత రెండు రోజులుగా కల్లూరు ఘాటు రోడ్డు నుండి శేషాపురం మీదుగా కొమ్మిరెడ్డి గారిపల్లి వెళ్లే దారిలో రాత్రి వేళల్లో సంచరిస్తూ వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు గురిచేస్తుంది. దాదాపు దశాబ్దాల నుండి రహదారి పక్కగా ఏపుగా పెరిగిన కలబంద చెట్లను తినేందుకు రాత్రి వేళల్లో సంచరిస్తుండడంతో అటవీ శాఖ అధికారులు జేసీబీ సాయంతో రహదారికి పక్కనున్న కలబంద చెట్లను లోతుగా తవ్వి గడ్డలతో సహా బయటకు తీసి దూరంగా వాటిని తరలించారు. దీంతో ఆ ఒంటరి ఏనుగు వీటి కోసం ఇటువైపు రాకుండా ఉండేందుకు చర్యలు చేపట్టినట్లు వారు పేర్కొన్నారు. ఆ దృశ్యాలేంటో చూద్దాం పదండి.
కల్లూరు ఘాటు రోడ్డులో ఏనుగు బెడదతో అటవీ శాఖ అధికారులు జేసీబీల సాయంతో కలబంద చెట్లను రహదారి పక్క నుండి తొలగించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. గత రెండు రోజులుగా కల్లూరు ఘాటు రోడ్డు నుండి శేషాపురం మీదుగా కొమ్మిరెడ్డి గారిపల్లికి వెళ్లే దారిలో గల ఈ రహదారి పక్కన కలబంద చెట్లు ఎన్నో ఏళ్లుగా ఏపుగా పెరిగాయి. వీటిని ఆహారంగా తీసుకోవడానికి ఒంటరి ఏనుగు అర్ధరాత్రి వేళ సంచరిస్తూ వాహనదారులకు భయాందోళన గురిచేస్తుంది. దీంతో అటవీ శాఖ అధికారులు ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేసేందుకు, ఇటు రహదారి పక్కన రాకుండా ఉండేందుకు జేసీబీ సాయంతో కలబంద చెట్లని పూర్తిగా లోడేసి రహదారి పక్కగా తోసేసిన దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాం. ఈ ఒంటరి ఏనుగు ఒంటరి ఏనుగు అర్ధరాత్రి వేళ సంచరిస్తూ రాకపోకలు సాగించే వాహనదారులకు భయాందోళన కలిగిస్తుంది.